శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నిజాంవలి కాలనీకి చెందిన కె నదీం ఇండియన్ హ్యాండ్బాల్ జట్టుకు ఉజ్బెకిస్తాన్లో నిర్వహిస్తున్న ఏషియన్ హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్లో పాల్గొంటున్నారు. హ్యాండ్బాల్ జట్టుకు కదిరిపట్టణం నుండి ఎంపికైన నదీంకు కదిరి నియోజకవర్గ ప్రజలు అందరూ అభినందిస్తున్నారు. క్రీడల్లో ఇంకా ఉన్నత శిఖరాలను ఎదిగి పుట్టిన ఊరికి మంచి పేరు తేవాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. కదిరి పట్టణం నుండి విదేశాలలో హ్యాండ్బాల్ క్రీడ ఆడుతున్న నదీంకు యూనిస్ ఛానల్ తరపున ఇవే మా శుభాకాంక్షలు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నిజాంవలి కాలనీకి చెందిన కె నదీం ఇండియన్ హ్యాండ్బాల్ జట్టుకు ఉజ్బెకిస్తాన్లో నిర్వహిస్తున్న ఏషియన్ హ్యాండ్బాల్ ఛాంపియన్షిప్లో పాల్గొంటున్నారు. హ్యాండ్బాల్ జట్టుకు కదిరిపట్టణం నుండి ఎంపికైన నదీంకు కదిరి నియోజకవర్గ ప్రజలు అందరూ అభినందిస్తున్నారు. క్రీడల్లో ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదిగి పుట్టిన ఊరికి మంచి పేరు తేవాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. కదిరిపట్టణం నుండి విదేశాలలో హ్యాండ్బాల్ క్రీడ ఆడుతున్న నదీంకు యూనిస్ ఛానల్ తరపున ఇవే మా శుభాకాంక్షలు.